మరిగే నీటిలో ఇలా పెసలు వేసి చూడండి, ఇంటిల్లిపాది ఇష్టంగా తినేస్తారు. మరి ఈ రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఒక బౌల్ అయితే పెట్టేసుకొని అందులోకి కొన్ని నీళ్ళు అయితే వేసుకొని ఈ నీళ్లు మరిగే వరకు మరిగించుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి పెసలను అయితే కడిగేసుకుందాం. ముందుగా నీళ్ళు అనేది వేసుకొని ఒకసారి బాగా కడిగేసుకోవాలి. ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని ఇంకా పెసర్లని నీళ్ళన్నీ కూడా వంపేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నీళ్ళు అయితే మరుగుతున్నాయి. ఇంకా నీళ్ళు మరిగిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఈ పెసల్లోకి ఈ వేడి నీళ్ళు అనేది వేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల మనకు పెసర్లు అనేది తొందరగా నానుతాయి. ఇలా మునిగే వరకు వేసేసుకోవాలి. లేదు అంటే మీకు టైం ఉందంటే మనకి పెసర్లు చన్నీళ్ళతో అయినా నానబెట్టేసుకోవచ్చు. కాకపోతే ఒక 4 గంటల సేపు నానబెట్టేసుకోవాలి. ఇలా మరిగే నీళ్లు వేసుకోవడం వల్ల మనకు హాఫ్ అన్ అవర్లో నానతాయి. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకుందాం. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే హాఫ్ అన్ అవర్ తర్వాత చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, మనకు పెసర్లు అనేది నానిపోయాయి అనమాట. చూసారు కదా, మీకు ఒకవేళ టైం ఉందంటే ఒక గంట సేపు అయినా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఈ నానబెట్టుకున్న పెసలను అయితే వేసుకోవాలి. ఇలా పెసలన్నీ కూడా వేసేసుకొని ఇందులోకే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్న తర్వాత ఇందులోకే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఇవన్నీ కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మరీ అంత మెత్తగా పట్టుకోకూడదు. మూత పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇంకా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా కొంచెం బరకగానే పట్టేసుకోవాలి అండి, మరీ అంత మెత్తగా పట్టేసుకోకూడదు. ఇలా బరకగా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇందులోకి ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే ఒక స్పూన్ అన్ని నువ్వులు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా అన్నీ కూడా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులోకి గోధుమ పిండి అయితే వేసుకోవాలి. గోధుమ పిండి ఎంత అనేది మీరు చూసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఒకసారి చేత్తో బాగా కలిపేసుకోవాలి. చూడండి, సేమ్ మనం చపాతీ పిండి ఎలా వస్తుందో అలా ఆ విధంగా వచ్చేటట్టు గోధుమ పిండిని వేసుకోవాలి.
ఇంకా కొంచెం గోధుమ పిండి అయితే పడుతుంది. ఇలా గోధుమ పిండిని చూసుకొని వేసుకోవాలి. ఇలా ఒక్కసారి హెల్దీగా చేసి పెట్టివ్వండి లంచ్ బాక్సెస్ కానీ, చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా చపాతీ ముద్దలాగా తడిపేసుకోవాలి. ఇంకా మనకి నీళ్ళేమి అస్సలు పట్టవన్నమాట. ఇప్పుడు కొద్దిగా నూనె అనేది వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత నూనె వేసుకొని ఇంకా ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఇంకా 10 నిమిషాల తర్వాత చూడండి మనకు పిండి అయితే నానిపోయి ఉంటుంది. మళ్ళీ ఒకసారి ఈ విధంగా చేతితో బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం చపాతీకి ఏ విధంగా తీసేసుకుంటామో ఇంకా అలా తీసుకోవడమే. ఇలా ఈ విధంగా తీసుకొని ఇంకా ఇలా అన్నీ కూడా చేసేసుకొని ఇంకా ప్లేట్లో పెట్టేసుకోవచ్చు ఒకేసారి. ఇలా ఈ విధంగా కొంచెం కొంచెం పిండి తీసేసుకొని ముద్దల్లాగా చేసేసుకోవడమే ఫస్ట్. ఇలా అన్నీ ఒకేసారి చేసుకొని పెట్టేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి, హెల్దీ కూడాను. ఇంకా ఇదే విధంగా అన్నీ కూడా ఎన్నైతే అవుతాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా ఎన్నైతే అవుతాయో అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకొని ఇలా కొంచెం పొడి పిండి అనేది వేసుకొని మనం చేసి పెట్టుకున్న ఈ ముద్దనైతే ఇలా పొడి పిండి అనేది వేసేసుకొని ఇంకా మనం చపాతీలాగా రుద్దేసుకోవడమే. ఇలా ఈ విధంగా నిదానంగా రుద్దేసుకుంటే చూసారు కదా, ఇలా ఈ విధంగా రుద్దేసుకోవాలి. ఇలా రుద్దేసుకున్నవి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలాగే మరి కొంచెం పొడిపిండి అనేది వేసేసుకొని ఇందాక మనం చపాతీ ఎలా రుద్దుకున్నామో అలాగే రుద్దేసుకోవాలి. మీకు కొంచెం బాగా రౌండ్గా కావాలనుకుంటే ఏదైనా రౌండ్ దాంతో కట్ చేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఇంకా రుద్దేసుకోవడమే.
ఇదే విధంగా మనకి ఎన్ని అయితే అవుతాయో ఇంక అన్నీ కూడా ఇదే విధంగా రుద్దేసుకోవచ్చు. ఇలా ఇంకా రుద్దేసుకొని తీసేసుకోవడం. అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఇలా పెన్నం వేడెక్కిన తర్వాత పెన్నం అయితే పెట్టేసుకున్నాను. వేడెక్కిన తర్వాత ఈ చేసి పెట్టుకున్న చపాతీని అయితే వేసేసుకోవాలి. కొంచెం ఒక సైడ్ బాగా కొంచెం కాలిన తర్వాత ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకొని పైన కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా నూనె అనేది పూసేసుకొని బాగా కాలే వరకు కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇలాగే ఇంకోటి కూడా ఇలా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత ఇలా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా ఇటు సైడ్ కూడా నూనె అనేది అప్లై చేసేసుకొని రెండు వైపులా కూడాను బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా ఇదే విధంగా కాల్చుకోవాలి. కొంచెం ఒక సైడ్ తిప్పేసుకొని ఇలా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇంకా ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పెసర్లతో అయితే రెడీ అయిపోయింది న్యూ రెసిపీ. హెల్తీగా ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇంకా ఇందులోకి మీకు నచ్చిన కర్రీతో అయితే తినేయచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. హెల్తీగా పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పెసర్లతో ఒక కొత్త రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.